హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంత చూడండి, చూడండి ఇలాంటి రాళ్ళు, మెరిసే రాళ్ళు అన్నీ ఇక్కడ ఉన్నాయి. అదే నేను వీడియో తీద్దామని వచ్చాను ఫ్రెండ్స్. ఈ లొకేషన్ ఎక్కడ అంటారా, చూడండి చూపిస్తాను. చూడండి ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏం రాయి దొరికినా మెరిసిపోతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, మీరే చూసి చెప్పండి. నాకు ఒక్కొక్క రాయి చూపించడం రాదు, మంచి రాళ్ళు కనబడితే అన్నీ తీసుకుంటాను. ఏం చేయాలా? ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎట్టుందో చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది చూడండి, చూడండి వావ్ అని తట్టుకుంది కదా రాళ్ళు. ఉండండి ఉండండి ఫ్రెండ్స్, కళ్ళద్దాలు జాగ్రత్త చేసుకోవాలి. చూడండి ఎంత మెరిసిపోతూ ఎంత బాగుండే రాళ్ళు. ఇది కాలువ గట్టి ఈ మధ్యన తవ్వారు ఫ్రెండ్స్, తవ్వి వేసి ఉన్నారు. అందుకు ఇక్కడ ఒకసారి చూద్దాం, ఎప్పుడు చూడలేదు కదా అని వచ్చాను ఫ్రెండ్స్. అయితే ఈ రాళ్ళు దొరికాయి నాకైతే. చూడండి అంతేదా, చూడండి మంచి అని మాత్రమే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఎంత బాగుండే. ఇదో ఇక్కడ ఏడో కనపడింది ఫ్రెండ్స్, ఇప్పుడే కూర్చున్నప్పుడే చేసుకుందాం అనుకున్నాను అనుకుంటున్నాను. చూడండి మంచి మంచి రాళ్ళు ఉంటేనే తీసుకుంటున్నాను, లేకుంటే లేదు. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది కాదు కానీ ఇది నల్లంగా మెరిసిపోతుంది చూడండి. మా పొలాలు భూములు అన్నీ ఎర్రరేగడ ఫ్రెండ్స్. అందుకే ఎక్కడ పోయినా మాకు ఎర్రటి నేల కనపడుతుంది చూడండి. ఈ బాగా లేవు. అప్పుడు మా సోమశిల అడవుల్లో పెద్దల కాలంలో ఈ కొండల నీళ్ళు అన్నీ దిగి ఏట్లో తిరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. అప్పుడు ఏట్లో వజ్రాలు దొరికేవని చాలామంది చెప్పారు ఫ్రెండ్స్ మాకు. అందుకే నేను ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాను. అది కాక శాస్త్రవేత్తలు కదా పెన్నా నది పరివాహక ప్రాంతాల్లో వజ్రాలు ఉన్నాయి అని ఎన్నో వీడియోలు చూశాను నేను. ఎంతోమంది పెడుతుంటే చూశాను. అందుకు ఇక్కడ ప్రయత్నించి మన ఏరియాలో ఏమన్నా దొరికితే బాగుంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకే నేను ఇక్కడ ప్రయత్నిస్తున్నాను. చూడండి, నల్లటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ లేని ఏం లేవు. అందుకు చూడండి చూడండి ఫ్రెండ్స్, అడవి కొండ దగ్గరకు వచ్చేసాను నేను. చూడండి చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ ఇస్తారనే కదా ఇంత దూరం వచ్చి నేను వీడియోలు తీసుకుంటున్నది. ఈ కాలువలో దిగి మైక్ పైకి ఎక్కి ఆమె వచ్చాను ఫ్రెండ్స్ ఇక్కడికి. చూడండి, మీరు అందరూ సపోర్ట్ చేస్తారని, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాలువలో దిగి అడవిలో కొంచెం పోయి చూద్దాం అనుకుంటున్నాను. చూసి వస్తాను, ఒక ఒక లుక్ వేసేద్దాం ఏదన్నా కానీ.
దొరుకుతాయా లేదా అన్నది కాదు, ఒక్కసారి చూస్తే మాకు బాగుంటుంది కదా. చూద్దాం. అడవి ఫ్రెండ్స్, ఇదంతా అడవి. అడవిలోకి వచ్చేసాను. ఏమన్నా దొరికితే బాగుంటాయి అనుకుంటున్నాను. చూడండి, అంతా అడవి. ఓ చూడండి చూడండి తవ్వి వేసేసి ఉన్నారు. ఇక్కడ చూద్దామనే వచ్చాను నేను. చూసిపోదాం ఏమన్నా ఉన్నాయేమో. గుట్టలు మట్టలు అన్నీ వేసి ఉన్నారు కదా, అన్న దొరుకుతాయేమో అని. ఇలాంటివి వద్దు ఫ్రెండ్స్, మనకు మంచి కావాలి, మంచి ఎత్తుక్కోవాలి. చూద్దాం, ఇంకా తిరుగుదాం. చూడండి, ఇది వాష్ చేస్తే కానీ దీనికి చెప్పలేము మేము. చూడండి ఫ్రెండ్స్, ఇంత అడవిలో తిరిగి ఇంత కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.